ముందుగా నెల్లూరు పార్లమెంటు ప్రజలందరికీ నమస్కారం చెప్తున్నాను వాళ్ళు ఇంత అభిమానం చూపించి నన్ను మీరు అడిగినట్టు ఇంత భారీ మెజారిటీతో గెలిపించారంటే దానికి నిదర్శన ప్రజల్లో ఈ డీబీటీ సిస్టమ్ అని ఇటువంటి పనిచేయలేదు ఈ ఐదు సంవత్సరాలు డీబీటీ సిస్టంలో నడిపే నడిపేరు గవర్నమెంట్ అదే అభివృద్ధి అనుకున్నారు కానీ ఇక్కడ ప్రజలు చాలా తెలివిగలరు ఇక్కడ అభివృద్ధి అనేది కనపడలేదు ప్రజలకి తెలివిగా ఈరోజు మనకి చంద్రబాబు నాయుడు గారు అయితేనే బెటర్ అని ఓటు రూపంలో జిల్లా ప్రజలు మొత్తం అందరూ చూపించారు ఈరోజు మీ అందరూ కూడా ఉంటారు ఈ రిజల్టు ప్రతి ఒక్క నియోజకవర్గంలో కసిగా ఓటేసి ఈరోజు తెలుగుదేశం గెలవాలా అన్నట్టు గెలిపించుకున్నారు ఇక్కడ కూటమి ఒకటి మనకి అదృష్టం మనం ఇండియాలో భాగస్థులుగా ఉండడం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఈరోజు ఆర్థిక పరిస్థితులు బాగాలేవు ఆర్థికంగా ఈరోజు మనకి సపోర్ట్ ఉంటుంది పైనుంచి మనకి ఈరోజు ఎన్డిఏ ప్రభుత్వంలో మనం ఉండడం చాలా అదృష్టం జిల్లాకు అదృష్టం నేను ఒక ఎంపీగా నన్ను ప్రజలు గెలిపించిన దానికి అభివృద్ధి అనేది నేను కూడా కొంత గవర్నమెంట్తో మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తో నా సైడ్ నుంచి కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొంత ఫండ్స్ తీసుకొచ్చి ఈ జిల్లా అభివృద్ధి కోసం ఖచ్చితంగా నేను కష్టపడతాను మెట్ట ప్రాంతాల్లో నేను గమనించింది నాలుగు కాన్స్టిట్యువన్సీస్లో నీళ్ళ సమస్య అనేది ఒకటి ఈ నీళ్ళ సమస్యకి ఖచ్చితంగా నేను శ్రద్ధ తీసుకొని స్టేట్ గవర్నమెంట్ ద్వారా కానీ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా కానీ ఏదో ఒక స్కీమ్లో వాటర్ అయితే ఈ మెట్ట ప్రాంతానికి మనం తీసుకురావాలనేది నా కోరిక నేను అది చేయాలని పట్టుదలగా ఉన్నాను అది చేయగలిగానంటే ఒక ఎంపీగా నన్ను ఆదర్శ ఇంత మెజారిటీతో గెలిపించిన దానికి నేను కూడా ప్రజలందరికీ నేను కూడా ఏదో చేయగలిగాను అనేది నాకు తృప్తి ఉంటుంది ప్రత్యక్ష రాజకీయ ప్రజలకి మేము మేము ఆల్రెడీ చెప్పున్నాం కొన్ని ప్రజలకి మేము చేయగలిగింది మా సైడ్ నుంచి ఇద్దరం గోరు కాన్స్టిట్యువెన్సీలో ఆమె కొన్ని చెప్పుంది ఏది చెప్పినా మేము మాట మీద నిలబడి మనం చేయగలిగింది ప్రజలకి మంచి చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు మీడియా నేను చెప్పాను కదా డీబీటీ సిస్టమ్ అనేది ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు ప్రజలకి అభివృద్ధి ఈరోజు ఉద్యోగాలు లేక చాలామంది బయట దేశాలు వదిలేసిపోయి ఉన్నారు దేశంలోనే వేరే రాష్ట్రాలకు పోయి ఉన్నారు ఇవన్నీ చూసి ప్రజలు ఈ డిపిటీ సిస్టమ్ది పనిచేయలేదు పని చేయకనే కదా ఈ ఓటు ఇట్లా కసిగా వేసారు వచ్చి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఓట్లు వేసిపోయారు అసలు ఇంకొక నాకు తెలిసి ఇటువంటి గెలుపు మనం ఇంకా చూడబోము ఎప్పుడు కూడా చూడబోము మన దేశంలోనే ఈరోజు వచ్చిన గెలుపు ఈ తీర్పు ఎందుకు ఇచ్చారంటారు తీర్పు ఇచ్చిందే కారణం ఇదే ఎక్కడ అభివృద్ధి లేదు ఉద్యోగాలు లేవు ఇల్లు వాకిళ్ళు వదిలేసి ఊర్లు వదిలేసి పల్లెలు వదిలేసి ఎక్కడెక్కడికో పోయి ఉన్నారు చంద్రబాబు నాయుడు మీద ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మనకి మనం ఎన్డీఏ ప్రభుత్వం భాగస్థులుగా ఉండడం వల్ల ప్రజలకు కూడా ఒక నమ్మకం రేపు ముందుకి ఏదన్నా ఇండస్ట్రీస్ ఇటువంటివి తీసుకొస్తారు మనకు ఉద్యోగ ఉద్యోగ వస్తువులు ఉంటాయి అనేది ఒక నమ్మకంతోనే ఈరోజు ఓటు రూపంలో చూపించారు ఒక కానీ ఇవి నీ చూడవి ఎరగని డిసెల్స్ ఈరోజు అంత భారీ మెజార్టీ వచ్చింది ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సంక్షేమము అభివృద్ధి రెండు సమ పాలలో ఇవ్వగలరని అదేవిధంగా బావి భవిష్యత్ తరాల భవిష్యత్తు ఆయన చేతులు పెట్టి అందరూ కళ్ళు మూసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఒక్కరూ ఈ ఓటు వేసినట్టు నాకు అనిపించింది అదేవిధంగా ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకొని ప్రజలు ఆయన ద్వారా మమ్మల్ని గోవూరు నియోజకవర్గ ప్రజలు బాబుకారిపైన నమ్మకంతో అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ప్రభాకర్ రెడ్డి గారి మీద నమ్మకంతో నన్ను గోఊరు నియోజకవర్గ ప్రజలు అత్యంత భారీ మెజారిటీతో ప్రతి ఒక్కరూ ఎంతో ఆప్యాయతతో కోవూరు ప్రజల ఆడబడుచుగా నన్ను ఆశీర్వదించి ఈరోజు ఇంత విజయాన్ని నాకు కట్టబెట్టారు వాళ్ళందరికీ ముందుగా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను అదేవిధంగా కోవూరు ప్రజలు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను వాళ్ళకి ఇచ్చిన ప్రామిసుల్ని తప్పకుండా వాళ్ళ అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అదేవిధంగా మనము ఉమ్మడిగా ఎన్డీఏతో ఉన్నాం కాబట్టి నరేంద్ర మోడీ గారి సహకా సహకారంతో అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అందరము కలిసి వాళ్ళకి నేను ఇచ్చిన మాటలన్నీ తప్పకుండా అభివృద్ధి తీసుకొని వస్తానని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను అదేవిధంగా నాకు ఈ ఎలక్షన్స్ నలభై ఐదు రోజుల్లోనే నేను కొత్తగా ఎన్నికల్లో ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగింది నాకు అవి కొత్త కానీ కోవూరు నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరూ నన్ను వాళ్ళ ఆడబడుచుగా ఆశీర్వదించి ఈ నలభై ఐదు రోజుల్లో నాతో కలిసి నడిచిన ప్రతి ఒక్కరికి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి బీజేపీ నాయకులకి కార్యకర్తలకి జన సైనికులకి అందరికీ మరోసారి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను చాలా గొప్పగా ఉంది ప్రజలు నన్ను ఇంత గొప్పగా ఆదరిస్తారని చెప్పి నేను కూడా ఊహించలేదు ఈరోజు ఈ మెజారిటీ చూసిన తర్వాత వాళ్ళు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఈరోజు రోజు ఒమ్ము చేయనని చెప్పి వాళ్ళకి ప్రతి విషయంలో అండగా ఉంటానని అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ ఏదైనా కోవూరు ప్రజలు నా కోవూరు ప్రజలకి నేను అండగా ఉంటానని చెప్పి పాటిస్తున్నాను అది ఈరోజు ప్రతి ఒక్కరు కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు ఓటుతో సమాధానం చెప్పడం జరిగింది ప్రతి దానికి నేను సమాధానం చెప్పాల్సిన అవసరం గుర్తు పెట్టుకోండి ఒక్కటే నేను మూడు చెప్తున్నా ప్రతి ఒక్కరికి ఒక రోజు వెళ్తున్నారండి అందరూ అటు ఇటు కలుపుకోండి అందరూ పడతారు ஒக்கறம் தட்டி எடுச்சார் போச்சு இங்க ஓடானு ஆனா கொஞ்சம் ஜனங்க இருக்காங்க அந்த அந்த गाना தாத்தா தாத்தா நம்ம அங்க இருந்து நம்ம எதிர்ப்புக்கு போலீஸ் வந்து 127 போனது